సో హాయ్ అండి అందరికీ. సో అందరికీ ముందుగా wish you many many happy new year. So అందరికీ 2026వ సంవత్సరంలో మనం అడుగు పెట్టినాం కాబట్టి సో మా ఛానల్ తరపున సో మా పిల్లలందరికీ ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గుల పోటీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఈ ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేస్తున్న వారు Janavi, next Honey, next Milky, next Gayatri, Ammulu మరియు లాస్ట్ పార్టిసిపెంట్ అంజలి. ఓకేనా? మీకు కొంచెం టైం ఇస్తున్నా. ఆ టైంలో మీరు ఎవరైతే హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి అందంగా ఎవరైతే డిజైన్ చేస్తారో వాళ్ళే ఈ గేమ్లో విన్నర్. ఓకేనా? నా your time starts now.
అబ్బా జాహ్నవి, ఏం ఐడియానే నీది. అప్పుడు నాకు కూడా ఏ బకెట్, నేను కూడా గీసుకుంటా సర్కిల్.
జర ఆగు, నేను గీసుకున్నాక ఇస్తా.
జాహ్నవి జల్దీ. అరే గాయత్రి, ఏం ముగ్గేస్తున్నావా నువ్వు?
నువ్వు ఇందాక నన్ను ఇంకా ఏ ముగ్గు వేస్తున్నావా అని అడిగితే చెప్పినావు ఇందాక, ఇప్పుడు నేను కూడా చెప్పా. చూస్తున్నావు కదా, వేస్తుంటే చూడు.
ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ నేనే కొడుతున్నా చూడు.
ఫస్ట్ ప్రైజ్ నువ్వు తెచ్చుకుంటే మనం మేము ఏడుకోవాలి. చూడు ఈసారి ఫస్ట్ ప్రైజ్ నేనే.
చూద్దాం చూద్దామే.
అరే ఏంది జాను, అప్పుడే ముగ్గేసేసినావు, కళ్ళు ఇటు నింపుతున్నా?
అది మన జాను అంటే.
అరే జాహ్నవి, నా దగ్గర లైట్ గ్రీన్ కలర్ లేదే, నాకు ఇస్తావా కొంచెం?
ఇస్తా, ఫస్ట్ అయితే నువ్వు ముగ్గు కానీ.
సరే, అయిపోయింది నా గిట.
జాను అన్న హ్యాపీ న్యూ ఇయర్ రాయమన్నా కదా, నువ్వేడ రాస్తావే? నీ మొహం మీద రాస్తానే, నీ మొహం మీద రాసుకో, నీకెందుకు? నేను చేసుకో, ఇప్పటికే టైం అయిపోతుందంటే. ఏమన్నా ఇప్పుడు నేను ముగ్గట్లేస్తున్నావా అడిగిన దానికి సీరియస్ అయిపోతావు. నీ దోశ కట్టిపో, నీతో ఎప్పుడు మాట్లాడను. మాట్లాడకు, నేను ఎవడన్నా మాట్లాడమన్నాడా?
అమ్మయ్య, నాదైతే అయిపోయింది. Happy new year, bye bye 2025. అమ్మయ్య, ఏ జానే, నా ముగ్గు అయిపోయింది, నేను అయిపోలే ఇంకా?
అయిపోయింది, హ్యాపీ న్యూ ఇయర్ అని రాస్తే అయిపోతుంది.
ఏం బాలే. అబ్బా, నా ఎంత మంచిగా ఉందో. అంజలి ఏం చేసిందో? ఏ అంజలి, ఏంది కలర్లు అట్లే వేసినావు, ఏం బాలే.
అరే హనీ, నీది కూడా అట్లనే ఉంది, ఎందుకే అందరిని ఎక్కిరిస్తున్నావు? నేను మంచిగా పోయి నీ ముగ్గు మీద కూసోపో.
ఎందుకే ఆడికి ఈడికి తిరుగుతున్నావు? సప్పుడు దాకా నాకు మంచిగా కలర్లు వేసేయచ్చు కదా.
అమ్మా ఇప్పుడు నీకు కలర్లు వేసేస్తే నీ తొందరగా అయిపోతుంది. నేను ఏషియా నాకే ఫస్ట్ ప్రైజ్ రావాలి మీ అందరికన్నా.
నీ కుళ్ళు పోతానా కుళ్ళు పోతానా, చిన్న ఇంత ముగ్గేసి ఓ స్టైల్ కొడుతున్నావు అటు ఇటు తిప్పుకుంటా. నా చూడే ఎంత పెద్ద ఉందో ముగ్గు, నీ గీంతనైనా ఏనకి వస్తుందా? ఏ
కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి. అలా హ్యాపీ న్యూ ఇయర్ ఉందా లేదా చూడాలి. అది ఓ ఇంత పెద్ద బుక్ వేయగానే నీకే ఫస్ట్ ప్రైజ్ వస్తుందని కాదు.
Happy new year.
ఎందే జానవి చీటింగ్ కొడుతున్నా? చీ స్కూల్లో చీటింగ్ కొడతా, ఇదైతే చీటింగ్ కొడతావా ఏ నువ్వు?
నేను ఏం చీటింగ్ కొడితే అర్థమవుతుందా? కలర్ ఏ కలర్ బాగుంటుందా అని చూస్తున్నా.
కోయ్ కోయ్ కోయ్, నాకు తెలుసులే నువ్వు చీటింగ్ కొడుతున్నా
అనుకో, ఏమన్నా అనుకో.
ఏందే మిల్కి మొత్తం ఇరికి చిరికిచి రాస్తున్నా, నీకన్నా అర్థమవుతుందా? ఏ
ఎందుకు అర్థమవుతారా? ఇప్పుడు నేను చదువు చూపిస్తాను. Wish you happy new year 2026 welcome. నీ కులుబొద్దారా నీకే నువ్వేమైనా మంచి రాష్ట్రం అని అంటున్నావా?
నువ్వేమన్నా అనుకో. అబ్బా ఈసారి ఫస్ట్ ప్రైజ్ గాయత్రిగా పోయేటట్టుందిగా, ఇంత మంచిగా వేసింది. ఇట్లన్నా చేసి ఖరాబ్ చేస్తా. గాయత్రి అక్క, ఆ ప్యారెట్కి గ్రీన్ కదక్క, బ్రౌన్ వేస్తే బాగుండు.
ఏంది ప్యారెట్కి బ్రౌనా? నీ బుక్లో అట్లానే ఉందా? ప్యారెట్కి బ్రౌన్ వేసే ఉందా?
ప్యారెట్కి బ్రౌన్ ఉంది ఉన్నట్టుంది అక్క నా బుక్లా.
ఎందుకే అందరి ముగ్గులు జడగొడుతున్నావు? నీ ముగ్గు కాడ వచ్చి కూర్చోవచ్చు కదా. అక్క నువ్వు దా మాటలు ఏం పట్టించుకోకక్క, నువ్వు దెబ్బ దెబ్బ వెయ్యు. ఏదన్నా బ్రౌన్ ఉంటుంది, ఆ ప్యారెట్కి గ్రీన్ ఉంటుంది. అందరు ముగ్గులు చెడగొడుతుంది, కుళ్ళు పోతుంది. వచ్చి నీ ముగ్గు కాడ కూర్చో. అది చూడు, 2025 క్రాస్ వేసిన. ఫస్ట్ నేను చక్క వేసుకో.
క్రాస్ ఉందా? ఏడుంది క్రాస్? ఆ చక్కగానే ఉంది. నేను 2025 ఇట్లా ఇట్లా క్రాస్గా తన్నేసిన.
అరే డిస్టర్బ్ చేయనీయకే మమ్మల్ని, ఊగూకే డిస్టర్బ్ చేస్తున్నా, మాకు డిస్టర్బ్ అవుతుంది. ఎవరితో మాట్లాడియాకు. Bye bye 2025 అయిపోయింది మొత్తం. ఇక దీని కలర్ వేసేసి అయిపోతుంది. ఏ జాగ్రత్త యూరి.
అన్న వాడు తొందరగా కానీ అని చెప్పన్నా, నాది అయిపోయింది. ఎవరైతే తప్పున సరే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి.
అట్లంటే నాకే ఫస్ట్.
అని ఆమెకి ఎందుకు వేసిస్తున్నావే? ఆమె అయితే తొందర కాదు, నాన్న వచ్చి కూర్చో.
అరే పోనీ గాయత్రి మన ఫ్రెండే కదా, ఎంత కష్టపడేసింది, ఏం కాదులే.
నీ ఇష్టం పో, నేను చెప్పకాడికి నేను చెప్తున్నా.
Okay, time up. So అందరు టైం అప్ అయిపోయింది. ఎవరో సైడ్ నిలబడండి. నేను ఒక్కొక్కరు ముగ్గు దగ్గరకు వచ్చేసి ఒక్కొక్కరు చూస్తా, ఎవరు మంచిగా వేసినా వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇస్తా. ఓకేనా? So first Anjali. Anjali, happy new year.
Thank you అన్న.
సో నీ హ్యాపీ న్యూ ఇయర్ నాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి.
అన్న పొద్దున్నే ఊర్లో సన్ రైజ్ పడుతుంది కదా, ఆ సన్ రైజ్.
అదే ఓకే, ఇదా?
ఇది కోకోనట్ ట్రీ, ఈ పక్షులు,
ఓకే, ఇవి పక్షులా ఇవి? Very good.
Mountains,
ఇవి మౌంటైన్స్ ఇవి?
గడ్డి,
ఇది గడ్డి. వావ్, గడ్డి గిట్ట దింపినావు, వెరీ గుడ్.
ఇల్లు,
ఎవరిది, మీదా? ఓకే, ఇదా?
ఇది నది,
ఇది రివర్.
రివర్.
ఓకే,
ఆ షిప్లో 2025 పోతుంది. Bye bye.
అరే షిప్లో వెళ్ళిపోతుందా 2025?
ఆగో ఇది మామిడికాయ చెట్టు.
Very good. ఈ మామిడికాయలు ఇవి? వావ్,
మధ్యలో ఒక పువ్వు కాసి హ్యాపీ న్యూ ఇయర్ 2026 అని రాసిన.
Very good. ఫైనల్గా ఒక విలేజ్ వాతావరణం అయితే డ్రా చేసినాం. కంగ్రాచులేషన్స్.
Thank you అన్న.
Next Ammulu. Okay Ammulu, happy new year.
Happy new year అన్న. ఇక చూడు, first happy new year 2026.
Okay okay
దాని తర్వాత ఒక పెద్ద ఫ్లవర్, ఆ ఫ్లవర్ లోపల హ్యాపీ న్యూ ఇయర్.
ఓకే
ఇక్కడ బాయ్ బాయ్ 2025. ఇక చేయొచ్చు
okay, bye bye 2025.
Bye bye. ఇది నా పేరు అంతే.
Okay, next Honey. Honey, wish many many happy new year.
అన్న ఇగో thank you అన్న.
ఓకేనా? ఓకే, నీ ముగ్గు గురించి చెప్పు.
ఇగో ఒక లోటస్, ఇంకా happy new year 2026, bye bye 2025.
okay,
నేను 2025లో కాలుతో అనేసిన.
కాలుతుందండి 2025. Very good. Okay, next Janavi. Janavi, happy new year.
Thank you అన్న, same to you.
Thank you, thank you. So నీ డయాగ్రామ్ ఎక్స్ప్లెయిన్ చేస్తావా?
ఇదైతే ఆల్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పిన, అంతే అందరికీ happy new year.
Okay, thank you very much.
ఇది బాయ్ బాయ్ 25 అని రాసిన, ఇదే నేను బాధగా పెట్టిన.
బాధపడుతున్నావా ఇది? అయ్యో, బై బై 2025 పోయిందని బాధపడుతున్నావా? ఓకే
ఇదైతే ముగ్గుల welcome 2026 అని రాసిన.
ఓకే
ఇది happy new year.
Okay, ఫైనల్గా అయితే మంచిగా ట్రై చేసినావు. Once again happy new year.
Thank you అన్న, సేమ్ టు you.
Milky, happy new year.
Thank you అన్న.
సో ఏం వేసినావు ఒకసారి చెప్పు నాకు.
ఇంకో అన్న, ఇప్పుడు మనం హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గేసినాం కదా, రెండు చిలుకలు.
చిలకరా అవి?
ఇగో అన్న, రెండు చిలుకలు, రెండు ఇవి దీపంతలు.
Okay
Wish you happy new year 2026, welcome, bye bye 2025.
Okay, బాగుంది ముగ్గు. Happy new year.
Okay, thank you, same to.
So ఫైనల్గా గాయత్రి ముగ్గు ఒకటే మిగిలిపోయింది. So Gayatri, happy new year.
Same to అన్న.
ఒకసారి నీ ముగ్గు ఒకసారి నాకు ఎక్స్ప్లెయిన్ చేయి.
అన్న మెల్లగా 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 ఎక్స్ప్లెయిన్ చేసిన చూడన్న. ఇగో రెండు చిలుకలు, దానికి మంచిగా డిజైన్ చేసిన, మెడలో గొలుసు చేసిన.
ఓకే ఓకే,
ఇగో చెట్టు మీద కూర్చుంది అది.
చెట్టు మీద కూర్చుంది అవి.
ఇక కొమ్మ, ఇవి ఆకులు, పెద్ద ఆకులు ఇవి.
ఓకే ఓకే ఓకే
ఇవి దీని కాళ్ళు ఇవి. దీని కింద మళ్ళీ నేను ఫ్లవర్ వేసిన, ఫ్లవర్ కింద మళ్ళీ ఇంకో ఫ్లవర్ వేసిన.
ఓకే
ఇలా పెద్ద హార్ట్ షేప్ గీసిన, పైన ఇట్లా గీసిన, అక్కడ రాసిన, అక్కడ నా పేరు రాసిన, కింద హ్యాపీ న్యూ ఇయర్ 2026 అని రాసి 2025 పడవలు వెళ్ళిపోతున్నట్టు రాసిన.
ఓకే, ఫైనల్గా సో బాగుంది. సో కంగ్రాచులేషన్స్, బాగుంది నీ ముగ్గు బాగుంది, నీ కాన్సెప్ట్ కూడా బాగుంది.
Thank you అన్న.
ఓకేనా? సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా 6 మంది కంటెస్టెంట్స్ అయితే 2026 హ్యాపీ న్యూ ఇయర్ అయిన ముగ్గురు అయితే వేసిరు. సో ఇప్పుడు ఆ ఆరుగురు ముగ్గుర ఎవరైతే first prize, second prize, third prize గెలుచుకురో ఒకసారి మనం ఇంకోసారి క్లియర్గా చూసేసి సో విన్నర్ని అయితే అనౌన్స్ చేసేద్దాం. సో మీకు ఎవరి ముగ్గు అయితే నచ్చిందో కింద కామెంట్ అయితే చేయండి. సో ఓకేనా? సో హాయ్ ఫ్రెండ్స్, సో ఆరుగురి ముగ్గురులా సో నాకైతే బాగా నచ్చిన ముగ్గు సో గాయత్రిది. సో మీరు ఇట కింద కామెంట్ చేయండి, ఓకేనా? First prize goes to Gayatri. Come on ఇట్రా. First prize goes to Gayatri. So Gayatri, congratulations and once again happy new year.
Thank you అన్న. Same to you.
Thank you. Okay, so second prize goes to second winner వచ్చేసి అమ్ములు. సో అమ్ములు ముగ్గు చాలా బాగుంది. సో చాలా పెద్దగా వేసింది, సో కలర్ఫుల్ వేసింది కాబట్టి so second prize goes to second winner వచ్చేసి Ammulu. Ammulu, congratulations and once again happy new year.
Thank you అన్న. Same to you.
So third winner is Anjali. So Anjali చాలా బాగా వేసింది. Anjali, congratulations, happy new year.
Thank you అన్న. Same to you.
So first winner Gayatri, second winner Ammulu, third winner Anjali. So ఈ ముగ్గురు అయితే హ్యాపీ న్యూ ఇయర్ గే హ్యాపీ న్యూ ఇయర్ ఏమంటారు ముగ్గుల పోటీలు అయితే సో ఫస్ట్ సెకండ్ విన్నర్గా వీళ్ళు గెలుచుకున్నారు. సో ఇంకా వీళ్ళైతే వీళ్ళకు ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ లేదు కాబట్టి సో పాపం వీరు చాలా డిసప్పాయింట్ అయ్యారు. సో చాలా సారీ సారీ అని happy new year.
Thank you అన్న, same to you.
Janavi sorry, నువ్వు కొంచెం మంచిగా చేస్తే నువ్వు సెకండ్ ప్రైజ్ వచ్చేది.
Happy new year.
So okay, once happy new year, బాధపడకండి ఓకేనా. నెక్స్ట్ సంక్రాంతి ముగ్గులు ఉన్నాయి, సంక్రాంతి ముగ్గురు మంచి ముగ్గు నేర్చుకొని ఫస్ట్ విన్నర్ అయ్యారు ఓకేనా? ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, సో ఇది మా happy new year video. So అందరికీ మరొకసారి మా సబ్స్క్రైబర్స్కి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మా సబ్స్క్రైబర్స్కి అందరికీ happy new year.
Happy new year
So welcome to 2026.
26.
So ఈ 2026 అయినా సో మా ఛానల్ 1 మిలియన్ క్రాస్ అవుతుందని చెప్పేసి మనస్ఫూర్తి అనుకుంటున్నా. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకేనా. సో ఈ సంవత్సరం అయినా మా ఛానల్ని 1 మిలియన్ క్రాస్ అయిపోయింది ఓకేనా. దండం పెడతా, దండం పెట్టుది, దండం పెడతా, దండం పెడతా బాంచన్ 1 మిలియన్ క్రాస్ చేయరు మా ఛానల్ని ఓకేనా.
Bye bye.
Bye friends, happy new year అందరికీ.
Happy new year అందరికీ. బాయ్.